హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు కంచికకి Home Remedy ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఎలాంటి మెడిసిన్ వాడకుండానే ఫోర్ టు ఫైవ్ డేస్లో ఇంట్లో ఉండే వాటితోనే కంచికని ఏ విధంగా తగ్గించుకోవాలో Home Remedy చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అయింది కదండి కంచిక. దీనిని ఇది వేపాకండి. గుప్పెడు వేపాకు తీసుకొని మిక్సీ జారులో వేసుకొని, లేదంటే రోట్లోనైనా వేసుకొని ఈ విధంగా మెత్తగా చేసుకొని చూడండి, ఈ విధంగా జ్యూస్ తీయాలండి. వాటర్ ఏం యాడ్ చేయకుండానే మిక్సీకి వేయాలి. కంచిక అయిన ప్లేస్లో వేపాకు జ్యూస్ని ఈ విధంగా మసాజ్ చేయాలండి. చాలా సాఫ్ట్గా అనాలండి, గట్టిగా చేయకూడదు. ఎందుకంటే అక్కడ వాళ్ళకి చాలా పెయిన్ ఉంటుంది, ఇచ్చింగ్ కూడా ఉంటుంది, చాలా దురద కూడా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మసాజ్ చేయాలి. ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయినా వేపాకు అంతా స్కిన్కి పట్టే విధంగా ఇలా మసాజ్ చేయాలండి. ఈ విధంగా వేపాకు స్కిన్కి రాస్తూ పిల్లలకి మిల్క్ ఇచ్చినప్పుడు కొద్దిగా పసుపు కూడా మిల్క్లో యాడ్ చేసి, చిటికెడు పసుపు యాడ్ చేసి ఇస్తే వాళ్ళకి యాంటీసెప్టిక్గా పనిచేస్తుందండి. చూడండి, ఈ విధంగా న్యాచురల్గా వాడడం వలన, మెడిసిన్ వాడడం వలన వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా ఉంటుందండి. ఒక four to five minutes massage చేసిన తర్వాత కంచికైన ప్లేస్లో ఇలా వేపాకు జ్యూస్ని థిక్గా అప్లై చేసి ఆరనివ్వాలి. చూడండి, నేనైతే ఫ్యాన్ గాలికి ఆరనిచ్చాను. ఆరిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇలా డైలీ ఒక త్రీ టైమ్స్ పెట్టాలండి. వేపాకు జ్యూస్ని పెట్టడం వలన చాలా తొందరగా కంచికని తగ్గించుకోవచ్చు. ఇది సెకండ్ డే. చూడండి ఎలా తగ్గిపోయిందో, కొద్దిగా తగ్గింది కదండి. పైన ఇలా నల్ల నల్లగా కనిపిస్తుంది కదా కంచిక పైన. ఫస్ట్ డే అయితే రెడ్గా ఉండేదండి. సెకండ్ డే చూడండి ఇలా బ్లాక్గా కనిపిస్తుంది, అంటే కొద్దిగా తగ్గింది. మళ్ళీ నేను టూ డేస్ వేపాకు జ్యూస్ పెట్టాను, టూ డేస్ పసుపు పెట్టానండి. చూడండి, ఫిఫ్త్ డే రోజు ఎలా అయిందో. మొత్తానికి ఫిఫ్త్ డేకి మొత్తానికి కంచికంతా తగ్గిపోయిందండి. చూడండి, ఇక్కడ మీరే చూస్తున్నారు కదా, ఇలా అయిందండి. అయినా కానీ మొత్తం తగ్గే వరకు ఇది కూడా ఇలాంటి మచ్చలు కూడా ఏమీ లేకుండా ఉండడానికి నేనైతే పసుపు అప్లై చేస్తున్నానండి. చాలా లైట్గా పసుపు అప్లై చేస్తున్నాను. చూడండి, పసుపు కొంచెం వాటర్లో యాడ్ చేసి ఈ విధంగా మచ్చలు పోయే విధంగా ఈ విధంగా అప్లై చేయాలి పసుపుని. ఓకేనండి, న్యాచురల్గా కంచికని ఏ విధంగా తగ్గించుకోవాలో చూసారు కదండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.